మనం అందంగా ఉండాలని చాలామంది అనుకుంటాం. కానీ మనకి కొన్ని మనం అంటే ఫేస్కి అవి రాసుకోవడం, ఇవి రాసుకోవడం మనం చేస్తాం. దాంతోపాటు మన మనసు, శరీరం అందంగా ఉండాలన్న కొన్ని మంత్రాలు కూడా ఉంటాయండి. అది ఏంటంటే మనకి చాలామందికి ఏంటంటే అనవసరమైన ఒత్తిడి ఉంటుంది, దానివల్ల టెన్షన్, దీనివల్ల మనకి ఏంటంటే సానుకూల ఫలితాలు కూడా ఉండవు. కాబట్టి మన మనసు, మన శరీరం అన్నీ ప్రశాంతంగా ఉండాలి అంటే ఓం చంద్రాయ నమః అని ఈ చంద్రునికి సంబంధించిన మంత్రాన్ని చదవడం వల్ల కూడా మనకి సహజ ముఖ వర్చస్సు బాగుంటుంది, మన మనసు కూడా బాగుంటుందండి. కాబట్టి మనకున్న చర్మ సమస్యలు, ఏవన్నా లోపల ఉన్న శారీరక సమస్యలు కూడా పోతాయి. అన్ని రకాల చర్మ సమస్యలను తొలగిస్తుంది ఈ మంత్రం చదివితే మన మనసు, మన శరీరం బాగుంటుంది. ఓం చంద్రాయ నమః అని చంద్ర భగవానుని యొక్క ఆశీస్సులతో ఈ మంత్రాన్ని పఠించండి, అప్పుడు బాగుంటుంది మనకి.